మిత్రులారా నమస్తే. ఒక్క సంస్థ, ఒకే ఒక్క సర్వే సంస్థ ఇప్పుడు అందరికీ చెమటలు పట్టిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు అంటే జూన్ ఒకటో తేదీ లాస్ట్ ఫేజ్ ఎలక్షన్స్ ముగిసిన మరుక్షణమే ఎగ్జిట్ పోల్స్ రానున్నాయి. మొత్తం దేశవ్యాప్తంగా national media, international media, local media అన్నీ కూడా అన్నీ అందరూ కూడా సర్వేలు చేశారు. ప్రీపోల్ సర్వేలు చేశారు, పోస్ట్ పోల్ సర్వేలు చేశారు. అందరి సర్వేలు కూడా లీకులు కూడా బయటకు వచ్చేసినాయి. కానీ ఒకే ఒక్క సంస్థ ఏం చెబుతుందా అని ఊపిరి ఊపిరి ఒగ్గబట్టి అందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో. ఆ సంస్థ ఆరా మస్తాన్ సంస్థ. సో ఆరా మస్తాన్ ఏం చెప్తాడు అనేటటువంటిది అందరూ కూడా చాలా ఉత్కంఠగా టెన్షన్ టెన్షన్గా ఎదురు చూస్తున్నారు. ఏం ఏం చెప్తాడు ఏమిటనేది ఆల్రెడీ చాలా లీకులు కూడా వచ్చేసినాయి. ఆయన వైసీపీకే ఎడ్జి ఉంటుందని, వైసీపీకే ప్రభంజనం ఉంటుందని, వైసీపీకి ఈసారి తిరిగి ప్రజలు అధికారాన్ని కట్టబెడుతున్నారని ఆయన దగ్గర పనిచేస్తున్నటువంటి ఉద్యోగులే చెప్తున్నారని చెప్పేసి కొన్ని వార్తలు వైరల్ అయినాయి. లేదు ఆయనే స్వయంగా తెలుగుదేశానికి అధికారం వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి ఆయనే కొన్ని చోట్ల హింట్లు ఇచ్చాడని చెప్పి కూడా కొంత ప్రచారం అయితే జరుగుతుందన్నమాట. ఒక మిత్రుడు చెప్పాడు, రఘురామకృష్ణంరాజుకి స్వయంగా ఆరా మస్తాన్ చెప్పాడట, మీరు ఇక రెడీ అవ్వండి, శాసనసభలో స్పీకర్గా మీరు పదవీ బాధ్యతలు స్వీకరించబోతున్నారు, బీ రెడీ అని చెప్పి చెప్పినట్టుగా ఒక వార్త ప్రచారంలో ఉంది. అంటే అటు తెలుగుదేశానికి ఆయన లీకులు ఇచ్చాడు, ఇటు వైసీపీ వారికి లీకులు ఇచ్చాడు. ఇట్లాంటి వార్తలు వైరల్ వైరల్ అయ్యి చివరికి నిజంగా ఆరా మస్తాన్ ఏం చెప్తాడబ్బా అనేటటువంటిదే ఎక్కువగా ఈరోజు సాయంత్రం ఎప్పుడు ఆరున్నర అవుతుందా అని అందరూ కూడా ఇప్పటి నుంచే టీవీలన్నీ కూడా శుభ్రంగా తుడుచుకొని పెట్టుకొని రిమోట్లన్నీ రెడీ చేసుకొని బ్యాటరీలు కూడా ఉన్నాయా లేవా అని కూడా అవి కూడా పక్కాగా ఉన్నాయా లేదా చూసుకొని, కరెంట్ లేకపోతే ఇన్వర్టర్ ఉందా లేదా చూసుకొని, లేదా జనరేటర్ అరేంజ్మెంట్స్ చేసుకొని, చాలా ఊళ్ళల్లో అయితే బిగ్ బిగ్ స్క్రీన్లు, చిలకలూరుపేటలో ఆయన చెప్తాడట బిగ్ స్క్రీన్ పెట్టి, బహుశా లైవ్ లింక్ కూడా అన్ని ఛానల్స్కి కూడా ఇవ్వవచ్చు. అందరూ కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు అనమాట. నిజంగా ఆరా మస్తాన్ చేసేటటువంటి సర్వేకి అంత క్రెడిబిలిటీ ఉందా, అంత రిలయబిలిటీ ఉందా, ఆయన అంతగా నమ్ముతున్నారా అంటే నమ్ముతున్నట్టుగానే అనిపిస్తుంది. ఈ వార్తలు ఈ వార్తల్లో ఉన్నటువంటి విషయాలు చూస్తుంటుంటే నిజంగా కూడా అలాగే అనిపిస్తుంది అనమాట. విషయం ఏమిటంటే అటు ఆ పార్టీ, అటు కూటమి వారు, ఇటు వైసీపీ వారు ఇద్దరూ కూడా ఆరా మస్తాన్ సర్వే గురించి ఎదురు చూడడమే కాదు, ఆరా మస్తాన్ సర్వే మీద చాలా ఆశలు పెట్టుకున్నారు. ఎవరి ప్రయత్నాలు వాళ్ళు ఇక అంటే జూన్ నాలుగు దాకా కూడా మనం ఎదురు చూడక్కర్లేదు. ఈ ఒకటో తేదీ సాయంత్రం ఆరా మస్తాన్ ఏది చెప్తే అదే రాజముద్ర పడిపోయినట్టుగా అన్నట్టుగా వాళ్ళు అందరూ కూడా ప్రవర్తిస్తున్నారు, మాట్లాడుతున్నారు, వార్తలు చూస్తున్నాము. అనేక ఛానల్స్ ఇప్పటికే చాలా సంస్థలు, నాగన్న లాంటి సర్వే సంస్థలు ఆల్రెడీ వచ్చేసినాయి. దాదాపు ఇరవై ఒక్క సంస్థలు, లోకల్ సంస్థలు, లోకల్ మీడియా సంస్థలన్నీ కూడా చేసినాయి. ఆ లీకులు కూడా బయటకు వచ్చినాయి. చాలా సంస్థలు అటు వైసీపీకి ఇచ్చినట్టు, చాలా సంస్థలు ఇటు కూటమికి ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. నా అబ్జర్వేషన్లో నేషనల్ మీడియా చాలా వరకు కూటమికి అవకాశాలు ఉండేటట్టు చెప్తున్నట్టుగా కూడా అనిపిస్తుంది. సాయంత్రం ఆరున్నరకి మనకి ఏ విషయం తెలిసిపోతుంది. కానీ ఆరా మస్తాన్ చెప్పేది నిజమవుతుందా లేదా అనేటటువంటిది నాకున్న సమాచారంతో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఈసారి ఆరా మస్తాన్ ఇంకా తన క్రెడిబిలిటీని పెంచుకోవడం కోసం ఆయన మైన్యూట్ లెవెల్లోకి వెళ్ళి ఈసారి సర్వే చేశాడని చెప్పి తెలుస్తుంది. అందుకనే ఆయన పట్ల అంత ఆదరణ, అంత గుడ్డి నమ్మకం అందరికీ. ఎమ్మెల్యే స్థాయి నుంచి మినిస్టర్ దాకా పార్టీలను వదిలేసేయండి, ఎమ్మెల్యే స్థాయి స్థాయి నుంచి చిన్న చిన్న నాయకుల నుంచి మినిస్టర్ దాకా అందరూ ఇండిపెండెంట్గా కూడా ఆయనతో సర్వేలు చేసుకుంటారు, ఎంతెంతో డబ్బిచ్చి. ఇదంతా కూడా ఈరోజు సాయంత్రం ఆయన ఏం చెప్తాడు, ఆయన చెప్పింది అవుతుంది, నిజం అవుతుందా లేదా అనేటటువంటిది జూన్ నాలుగున తేలుతుందన్నమాట. ఏది ఏమైనప్పటికీ సాయంత్రం ఆరున్నర కోసం అందరూ ఎదురు చూస్తున్నట్టే నేను కూడా ఎదురు చూస్తున్నాను. చూద్దాం ఆరా మస్తాన్ ఏం చెప్తాడో. Thank you very much. ఈ వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. Thank you.